And for the first time నేను ఒక ఎలక్ట్రిక్ బస్లో ట్రావెల్ చేయబోతున్నా. సో ఇదైతే మాత్రం ఈ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. తిరుపతిలో ఎండ మాత్రం సంపుడు అంటే చంపుతుంది, ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉంది. నాకైతే మాత్రం బుర్ర హీట్ అవుతుంది. One and half hour charge చేస్తే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు పోతుందంట. ఆహా, స్వర్గం స్వర్గంలా ఉంది తాగుతుంటే. All right, what's up bros, welcome back to my channel. So present అయితే మనం తిరుపతి ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాము. సో జస్ట్ ఇప్పుడే ఫ్లైట్ దిగినాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను కపిల తీర్థం బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఎందుకంటే మనము తిరుపతి నుంచి బెంగళూరు అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో బస్ బ్లాగ్ అయితే చేస్తున్నాం మనము, బస్ జర్నీ అయితే చేయబోతున్నాం ఒక ఫైవ్ అవర్స్ అయితే మాత్రం. సో తిరుపతిలో ఎండ మాత్రం సంపుడు అంటే చంపుతుంది, ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉంది. నాకైతే మాత్రం బుర్ర హీట్ అవుతుంది, చెమటలు కారిపోతూ ఉన్నాయి. నేనైతే ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నా. బైక్ ఎందుకు బుక్ చేసుకున్నా అంటే ఇంత ఎండలో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. నాకు జస్ట్ ఓన్లీ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ మాత్రం టైమే ఉంది. సో ఇంకో ఫార్టీ మినిట్స్లో బస్ వస్తుంది. నేను ఐదు నిమిషాల కన్నా ముందు ఆడనే ఉండాలి. సో ఏమవుతుందో ఏమో చూడాలి. ఇంకా ఈ ర్యాపిడో ఆయన ఏడున్నాడేమో. డేంజర్ అంటే డేంజర్గా ఉంది ఎండ అసలు. ఈ అమ్మాయి ఈడ జనాలు ఎట్లుంటారో ఏమో కానీ నేనైతే బైక్ పైన almost all twenty four kilometres వచ్చిన. సో ప్రజెంట్ అయితే నేను నందిని సర్కిల్ దగ్గర ఉన్నా అనమాట తిరుపతిలో. సో బస్ అయితే ఇక్కడికే వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనము బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోతాం. And for the first time నేను ఒక ఎలక్ట్రిక్ బస్లో ట్రావెల్ చేయబోతున్నా. బస్సు సైడ్ ప్రొఫైల్లో అయితే మాత్రం మన లగేజ్ పెట్టుకోవడానికి యాజ్ యూజువల్గా నార్మల్గా డీజిల్ బండ్లకి పెద్ద బండ్లకు కూడా ఇట్లనే ఉంటుంది అనమాట. సో ఇదంతా ఈ రెండు కంపార్ట్మెంట్స్ వచ్చేసి బ్యాటరీకి సంబంధించింది. అండ్ ఇగో ఇక్కడ కూడా బ్యాటరీ బాక్స్ అవుతుంది. సో ఇది just one and half hour charge చేస్తే ఆల్మోస్ట్ మీకు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు పోతుందంట. సో టికెట్స్ వచ్చేసి అభి బస్ అండ్ రెడ్ బస్లో అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఛార్జింగ్ పాయింట్ అవుతుంది. సో బస్ ఛార్జింగ్ చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఉందన్నమాట దాని పోర్ట్. సో ఈ రెండు వచ్చేసి ఇక్కడ రెండు స్టెప్స్ ఉన్నాయి. అండ్ ఎమర్జెన్సీ ఎగ్జిట్లు వచ్చేసి మొత్తం ప్రతి అద్దంకి పైన అంతా ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అవుతున్నాయి. అండ్ కింద అయితే మాత్రం ఫ్రెష్ బస్ అని రాసి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇగో ఛార్జింగ్ది మన ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, ఛార్జింగ్ స్టేషన్ సైన్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే లోపలికి వచ్చి కూర్చున్నా నేను. ఇంకో చూసిర్రా, లోపల రాగానే నాకు ఇది ఒకటి ఇచ్చారు. అండ్ అట్లనే ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. సో ఇదైతే మాత్రం ఈ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నా పక్కకు ఒక అన్న ఉన్నాడు అనమాట. సో అన్న దాంట్లో నుంచి అయితే ఓపెన్ చేపిస్తున్నాను నేను, ఎందుకంటే నా చే ఒకటే చేత్తో ఓపెన్ చేయడం నాకు రాదు కాబట్టి. సో ఒక ఇదేదో ఏంటిది ఫ్రెంచ్ ఫ్రైసా
మేబీ సంథింగ్ అట్లుంటుంది.
ఏదో ట్యాంగీ టొమాటో అంట ఇది. తర్వాత ఒకటి ఇది ఇచ్చారు, పేపర్ బోట్ ఒకటి. అండ్ ఇంకా ఇదేంటి
చాక్లెట్ అనుకుంటా.
చాక్లెట్ అనుకుంటా.
చిక్కీ ఇచ్చిర్రు ఒకటి. ఇగో ఇది మన పల్లి పట్టిది ఉంటుంది కదా, నువ్వులది పల్లిది, అది అంతేనా?
సో ఆ! అంతే.
సో త్రీ ఐటమ్స్ అయితే వచ్చినాయి మనకి.
యాక్చువల్‌గా బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నారు. సో, ఈ మధ్య చాక్లెట్ ఇస్తున్నారు. నేను ఇది టెన్త్ టైమ్ అనుకుంటా దీంట్లో ట్రావెల్ చేయడం.
టెన్త్ టైమా?
యాహ్! యాహ్!
ఓ టెన్త్ టైం అంటే అన్న ట్రావెల్ చేయడం. మీ పేరన్నా?
గురుప్రసాద్ అండి.
గురుప్రసాద్. తిరుపతి ఇది?
ఆ! తిరుపతి లోకల్.
అచ్చా అచ్చా, బాగుంటుందా ట్రా ఇది జర్నీ?
ఆ! నైస్ అండి. బావుంటది.
సో బాగుంటుంది అంట. మనమైతే ఫస్ట్ టైం చేస్తున్నాము, చూద్దాం ఇంక ఎట్లుంటుంది.
మంచి ఎక్స్‌పీరియన్స్ ఉంటది.
మన బస్ డ్రైవర్ వచ్చేసి అన్న, మీ పేరు?
Subramani.
Subrahmanyam. Hi అన్న.
Hi sir.
So driver cabin అయితే చూస్తారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఎలక్ట్రిక్ బస్ వచ్చేసి ఇట్లా అయితే ఉంటుంది. సో ఇదైతే మొత్తం కెమెరాకి సంబంధించిందంట. అండ్ ఇది వచ్చేసి మన బ్రీత్ అనలైజర్ కావచ్చు. ఇది ఇది అదేనా బ్రీత్ అనలైజర్?
Drinking drinks
so ఎవరైనా మందు తాగి ఎక్కితే, ఆల్కహాల్ తాగి ఎక్కితే ఎక్కనియరా? ఎక్కనియరా?
చెకింగ్ లేదు లేదు, అలా ఏమీ లేదు. ఇది డ్రైవర్ చెకింగ్ అంతేనే. ఎవరో కస్టమర్ ఆల్కహాల్ తాగొస్తే ఎక్కి- ఎక్కించాం.
సో కస్టమర్ కూడా ఎవరైనా ఆల్కహాల్ తాగి వస్తే బస్సు కూడా ఎక్కనియరంట అసలు. సో అక్కడ ఒక సీసీ కెమెరా ఉంది అండ్ ఇక్కడ వచ్చి ఇంకో కెమెరా ఉంది. సో పైన అయితే మాత్రం ఒక ఫ్యాన్ ఉంది అండ్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, రెండు లైట్లు ఉన్నాయి అండ్ తర్వాత ఎమర్జెన్సీ సైరన్ ఉంది అండ్ అక్కడ వచ్చేసి ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంది అండ్ ఇక్కడ ఒక స్పీకర్ ఉంది. సో ఇక్కడ ఫైర్ ఎగ్జిక్యూ ఎగ్జిక్యూషియర్ ఒకటి ఉంది అండ్ ఇక్కడ వచ్చేసి రేర్ వ్యూ మిర్రర్ ఉంది అండ్ దాని దాని మధ్యలో టైం ఉంది. అండ్ ఇక్కడ కూడా రెండు ఏసీ వెంట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ కూడా రెండు లైట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో సీట్ ఉంది, ఇది కో డ్రైవర్కి అనమాట. సో అదే సీట్లో నేను కూర్చున్నా, అన్న అయితే నించున్నాడు, వెంకటేష్ అన్న. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇంకో ఏసీ అడ్జస్ట్మెంట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి అనమాట. సో టెంపరేచర్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అయితే పెట్టారు. అండ్ ఇది వచ్చేసి అనౌన్స్మెంట్ మైక్. సో మన డ్రాప్ అనౌన్స్మెంట్ ఉంటుంది కదా, సో అది అనౌన్స్ చేస్తారు దీంట్లో. అండ్ బస్ లోపలికి రాగానే మన గెస్ట్లకి, గెస్ట్ అనొచ్చు ప్యాసింజర్ అనొచ్చు, వాళ్ళకైతే మాత్రం మీకు ఇదైతే ఇస్తారు. సో ఇది దీంతో పాటు ఒక వాటర్ బాటిల్ కూడా ఇస్తారు అనమాట ఇగో. సో ఇది which is the best thing. నేను యాక్చువల్గా ఇంత ఫ్లైట్లోనే చూసినా కానీ బస్లో ఫర్ the first time చూస్తున్నాను నేను. నార్మల్గా ఏ బస్లో నేను ఇట్లాంటి ఫెసిలిటీ అయితే చూడలేదు. న్యూ గోల్ ఉందా?
లేదు సార్.
లేదా? ఓన్లీ ఫ్రెష్ బస్లోనే ఉంది, which is the best thing. And అసలు ఏం నాయిస్ గిట్లా ఏం వస్తలేదు కూడా, జస్ట్ ఓన్లీ ఆ ఫ్యా ఫ్యాన్ ఒకటి తిరుగుతుంది డ్రైవర్ క్యాబిన్లో, ఆ ఫ్యాన్ సౌండ్ మాత్రమే వస్తుంది. సో మనం ఏ టైం వరకు రీచ్ అయిపోతాం?
బెంగళూరు కంటే బెంగళూరు ఎంట్రన్స్ అయితే కేఆర్పురం కంటే ఎయిట్ థర్టీ పోతుంది సార్.
ఓకే,
బెంగళూరు నైన్ అంటే nine thirty, Majestic nine o'clock.
Majestic nine o'clock పోతుంది. ఓకే, ఎన్ని కిలోమీటర్స్ ఉంది మొత్తం?
ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ ఉంది సార్.
త్రీ హండ్రెడ్ ఉంది. బస్ ఫేర్ వచ్చేసి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, వెరీ చీప్ అండ్ మస్త్ అంటే మస్తు లగ్జరీ ఉంది లోపల అయితే. అండ్ మంచి ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు అనమాట వీళ్ళైతే. సో ఆన్ టైం అనమాట వీళ్ళది పికప్ అండ్ డ్రాప్. ఈ బస్లో వచ్చేసి మొత్తం ఫార్టీ టూ సీట్స్ అయితే ఉంటాయి అనమాట. సో అన్ని సెమీ స్లీపర్లే, పుష్ బ్యాక్ పుష్ బ్యాక్ అని కూడా మనం అనొచ్చు. అండ్ నా సీట్ నెంబర్ వచ్చేసి ఇది. అండ్ సో సీట్లు అయితే మాత్రం లెదర్ సీట్స్ ఉన్నాయి, చూడడానికి మాత్రం కంఫర్టబుల్గా ఉంది యాక్చువల్గా. సో పైన యాజ్ యూజువల్గా నార్మల్గా అన్ని బస్సులకు ఉన్నట్టే దీంట్లో కూడా రెండు ఏసీ వెంట్స్ ఉన్నాయి అండ్ రెండు లైట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక చిన్న స్పీకర్ టైప్ ఉంది, బట్ స్పీకరో కాదో నాకు తెలియదు. అండ్ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అయితే మాత్రం ఫైవ్ ఉన్నాయి, ఫైవ్ సిక్స్ ఉన్నాయి మొత్తం. ఇక్కడ ఇక్కడ సిక్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ సిక్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి టూ ప్లస్ టూ అనమాట. ఇక్కడ టూ సీట్స్ అండ్ ఇక్కడ టూ సీట్స్. సో బాటిల్ పెట్టుకోవడానికి ఒక హోల్డర్ అయితే ఉంది. బటన్ ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేస్తే సీట్ అనేది వెనకకి ఇట్లా రిక్లైన్ అయిపోతుంది అనమాట. అండ్ అంతేకాకుండా బెస్ట్ థింగ్ ఏంది అని అంటే సో ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంది, మనం ఫోన్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఎమర్జెన్సీ ఎగ్జిట్ వచ్చేసి ఇక్కడ ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది అండ్ ఇక్కడ ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. సో రెండు రెండు ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉన్నాయి. అండ్ ఏదో చిన్న స్క్రీన్ లా ఉంది, బట్ ఏం స్క్రీన్ నాకు ఐడియా లేదు. జస్ట్ ఇన్ కేస్ ఎవరికైనా తెలుసా కింద కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి వచ్చేసి లైట్స్ అనమాట ఇవి. అండ్ బ్యాక్ వచ్చేసి ఒక కెమెరా ఉంది, సీసీ కెమెరా. ముందు కాణిపాకం వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది and Chittoor sixty five, Bengaluru two forty kilometres ఉంది. ప్రజెంట్ అయితే మేము చిత్తూరులో అవుతున్నాము. సో ఒక చిన్న బ్రేక్ అయితే తీసుకోవడానికి సో ఒక చిన్న బ్రేక్ కోసం ఆపారు నందిని ఫుడ్ ప్లాజా దగ్గర. సో నా ఫోన్లో అయితే లొకేషన్ చిత్తూరే అని చూపిస్తుంది, బట్ ఇది ఎక్కడుందో నాకైతే ఐడియా లేదు ఎగ్జాక్ట్గా. డ్రైవర్ని అడగాలి వచ్చిన తర్వాత. ఈ ఊరి పేరు వచ్చేసి అలగంపల్లి అంట. సో నేనైతే మాత్రం ఒక బటర్ మిల్క్ అయితే తాగుతున్నా. సో ఒక చిన్న బ్రేక్ టెన్ మినిట్స్ అంట, టెన్ మినిట్స్ ఆపుతా అని చెప్పారు. ఆహా, స్వర్గం స్వర్గంలా ఉంది తాగుతుంటే చల్లగా. ఇంత వేడిలో ఇంత చల్లగా తాగుతుంటే మంచిగా అనిపిస్తుంది.
So you're in a hurry? Well, you better calm down. We're all friends around you, just join the fun.
Beautiful sunset అయితే చూడండి ఎంత బాగుందో. And
You're missing the point. Should enjoy the cruise
road అయితే మాత్రం చాలా బంపీ బంపీ ఉంది. అండ్ నేనైతే మాత్రం జంపింగ్, సో నేనైతే ముందు కూర్చొని ఇంకా సన్సెట్ అయితే ఎంజాయ్ చేస్తున్నా.
It's a beautiful day.
Just ఇప్పుడే గేట్లు అయితే కనిపిస్తుంది కదా మీకు రైట్ సైడ్లో, ఇక్కడికి ఏపీ లాస్ట్ అనమాట. సో ఇప్పుడు మనం కర్ణాటకలోకి ఎంటర్ అయినాము.
Let's play.
Right now time వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. సో మేము జస్ట్ బెంగళూరులోకి ఎంటర్ అయినాము. సో నా స్టాప్ వచ్చేసి మెజెస్టిక్ అనమాట. సో మెజెస్టిక్కి వెళ్ళడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. సో ఇప్పుడే హోస్కోట్ టోల్ ప్లాజా అయితే మేము క్రాస్ అయిపోయినాము. సో నేను డ్రైవర్ క్యాబిన్ దగ్గర నుంచి వచ్చి నా సీట్లో అయితే కూర్చున్నా, ఎందుకంటే ఇప్పుడు అన్ని స్టాప్లు వస్తుంటాయి కదా, జనాలకు ఇబ్బంది అవుతుందని. ఇంకొంచెం సేపట్లో మనం కూడా దిగిపోతాం. సో టైం ఎయిట్ ఫార్టీ అవుతుంది. హాయ్, ఏం పేరు?
రోషన్.
రోషన్ రాజ్. సో ఇందాక నన్ను అడిగి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. వీడియోలో కావాల కనబడాలని చెప్పేసి ఇట్లా వంగి చూస్తున్నాడు. తిరుపతి ఏమి ఏడికి పోతున్నావు?
Tin factory, tin factory.
ఎందుకు?
మా మామ వాళ్ళు.
మీ మామ వాళ్ళదా? ఓ. సో ఇంకా ఓవరాల్గా బస్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రావెల్ చేసిన ఈ ఎలక్ట్రిక్ బస్లో. అండ్ ఫర్దర్గా ఇట్లా మీకు ఇట్లా ఈ టైప్ ఆఫ్ ఎలక్ట్రిక్ బస్సుల పైన వీడియోలు ఇట్లా కావాలి అని అనుకుంటే మాత్రం ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ అట్లనే ఎట్లాంటి బస్సులు కూడా కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. సో డెఫినెట్గా చేద్దాం. నాకైతే మాత్రం ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం అల్టిమేట్ ఉండే, స్మూత్ జర్నీ ఉండే. అసలు లిటరల్లీ ఏం తెలియలేదు కూడా. ఆల్మోస్ట్ ఆల్ మంచి నిద్ర వచ్చి ఉండే, బట్ నిద్రపోతే మన వీడియో ఎవరు చేస్తారని చెప్పేసి నేను నిద్ర కూడా పోలేదు అసలుకు. ఇక దారిలో ఒక వీడియో కూడా ఎడిట్ చేసేసిన, అయిపోయింది. అండ్ ఫోన్లు రెండు ఫోన్లు ఛార్జింగ్ పెట్టేసిన. ఇంకా నేను మేబీ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో దిగుతు దిగుతుండొచ్చు. నేనైతే మాత్రం ఈ ఫ్రెష్ బస్ నేనైతే మాత్రం ఈ ఫ్రెష్ బస్ డెఫినెట్లీ మీకైతే రికమెండ్ చేస్తా. సో మీరు కూడా దీంట్లో ట్రావెల్ చేయొచ్చు, మంచిగా లిటరల్లీ ఫన్ ఉంటుంది ఈ బస్లో, మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఇగో ఈ పక్కనే గోడలు కనిపిస్తున్నాయి చూడండి. సో ఇది వచ్చేసి చిన్నస్వామి స్టేడియం అనమాట. చాలా పెద్ద స్టేడియం. దీంట్లో ఐపీఎల్ పెద్ద పెద్ద మ్యాచ్లు అనేటివి జరుగుతాయి. ఇగో ఈ గోడలు కనిపిస్తున్నాయి చూడండి, మొత్తం అది చీకట్లో మనకు సరిగా కనిపించట్లేదు, మీకు కనిపించట్లేదు, నాకైతే కనిపిస్తుంది. బెంగళూరు ట్రాఫిక్ అయితే చూస్తున్నారు కదా, అమ్మ ఈ ట్రాఫిక్తో పెద్ద తలకాయ నొప్పి రా నాయన అసలుకు. ఎక్కడికైనా పోయేది ఉంటే మాత్రం మినిమం గంట రెండు గంటల ముందే బయలుదేరాలి మన ఇంటి నుంచి, లేకపోతే మాత్రం ఈ ట్రాఫిక్లో ఇరికితే అంతే సంగతి. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, ఇది కర్ణాటక పార్లమెంట్. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
హైకోర్టు
పార్లమెంట్ ఆపోజిట్లోనే హైకోర్టు కూడా ఉందంట. సో మన డ్రైవర్ అన్న చెప్తున్నాడు. Traffic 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 everywhere traffic.
ఇదే మెయిన్ Area Majestic, ఇదే మెయిన్ ఏరియా మెజెస్టిక్.
ఇదేనా?
ఇక్కడ నుంచి స్టార్ట్ అన్ని థియేటర్ థియేటర్ అంతా ఇక్కడి నుంచి.
Okay okay ఓకే ఓకే సినిమా థియేటర్లా? ఓకే, నా స్టాప్కి అయితే వచ్చేసినాం. Bye sir, bye.
Sir okay, thank you.
<laughs> మళ్ళీ కలుద్దాం ఎప్పుడన్నా.
Okay sir.
చలో ఇంకా దిగిపోదాం. ఫ్రెష్ బస్కి కూడా బాయ్ బాయ్.